అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేను నెలలు పూర్తయిపోయింది. ఇప్పుడు ఈ నెలతోటి పదహారో నెల కంటిన్యూ అవుతున్నది. ఈ పదహారు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది అంటే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వీళ్ళు చెప్పినటువంటి మాటలు. వీళ్ళు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలను దాటవేసేటటువంటి కార్యక్రమం చేసినారు. రేవంత్ రెడ్డి చేసినటువంటి మొట్టమొదటి తప్పు రుణమాఫీ. రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తాము అని చెప్పి జనాలను నమ్మించి కేవలం ఎనభై శాతం రుణమాఫీ చేసిండు, ఇరవై శాతం ఇంకా చేయలే. తర్వాత రైతు భరోసా మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఇస్తామని చెప్పి మార్చి ముప్పై ఒకటో తారీఖు రైతు భరోసా కూడా ఇయ్యలే. అయితే పబ్లిక్కి ఏమర్థమైంది ఇక్కడ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక డెడ్ లైన్ పెడతారు, ఆ డెడ్ లైన్ దాకా ఎంత చేయాలో అంతే చేస్తారు, అందరికీ చేయరు. అంటే ఇప్పుడు వంద శాతం ఉందనుకో, ఈ వంద శాతంలో కేవలం ఒక యాభై నుండి అరవై శాతం చేస్తారు, మిగతా నలభై శాతం చేయరు. ఏమైంది సార్ ఆ నలభై శాతం చేయలేదు అంటే అందరికి చేసేసినాం, మొన్ననే ఇచ్చేసినాం కదా అంటే ఒక అంశాన్ని ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప దాన్ని కంటిన్యూ చేస్తలేరు, దాన్ని ఎక్కడ కూడా క్లోజ్ చేస్తలేరు. అంటే మేము చేసినాం కదా అని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ అనేది పబ్లిక్ ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా పదహారు నెలలు అంటే మామూలు విషయం కాదు. పదహారు నెలలు. ఇప్పుడు కాంగ్రెస్ ఏమో తెలంగాణ రాష్ట్రంలో కొత్త రాష్ట్రంలో ఏర్పడినటువంటి అట్లేం కాదు కదా. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పడితే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు దాకా కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించింది. అంటే తెలంగాణ కొత్త కొత్త రాష్ట్రం, కొత్త కొత్త రాష్ట్రంలో కాంగ్రెస్ ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చింది, ఫస్ట్ టైం తెలంగాణ ప్రజలు ఒక ప్రభుత్వాన్ని చూస్తున్నారు అనేది కాదు కదా. గతంలో తెలంగాణ ఏర్పడకంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ లాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్రాన్ని పరిపాలించారు. ఇక్కడ ఉన్నటువంటి జనం చాలా మంది ముఖ్యమంత్రులను చూసిరు, ఎన్టీఆర్ని కూడా చూసిరు, ఎన్టీ రామారావుని కూడా చూసిర్రు ఇక్కడ ఉన్నటువంటి జనం. కానీ అందరు సీఎంల కంటే రేవంత్ రెడ్డి చాలా డిఫరెంట్. అందరు ముఖ్యమంత్రుల కంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ డిఫరెంట్. అన్ని ప్రభుత్వాల కంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా డిఫరెంట్. చాలా మంది పబ్లిక్ అంటారు బయట, మేము అప్పట్లో కాంగ్రెస్ను చూసినాం కానీ ఇప్పట్లో కాంగ్రెస్ అట్లా కాదు. అప్పట్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రిని కలవనికి పోతే జనాలు ముఖ్యమంత్రి కలిసేటోడట, వైఎస్ రాజశేఖర రెడ్డి కలిసేటోడట. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఏం పనులున్నా కూడా జనాలు వస్తే ఒక పది ఇరవై మంది బయటకు వచ్చిన తర్వాత గేట్ కాడ నిల్చున్నా ఆ గేట్ కాడ ఆగి మరీ వాళ్ళతో మాట్లాడేటోడట. మన ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఒకటి ముఖ్యమంత్రి లోపము, ఇంకొకటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల లోపం, చాలా భయంకరమైనటువంటి లోపం హామీలది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుస్తుంది తెలంగాణలో, కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతుందా?
కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూలాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు బేసిక్గా ఏ రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలు కూలాలి అంటే ప్రతిపక్షం వాళ్ళు ప్రభుత్వాల పైన కుట్ర చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో కూలిపోవాలంటే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఈ ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేసి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనడమో, ప్రతిపక్ష పార్టీ లీడర్లను ఏకం చేయడమో చేసి ఈ ప్రభుత్వాన్ని కూల్చోవచ్చు, ఆప్షన్ ఉన్నది. కానీ కేసీఆర్ ఆప్షన్ తీసుకుంటలేడు. అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రభుత్వాన్ని కూల్చాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారా లేరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కేసీఆర్కి ఎవరో చెప్పినట్టు, సార్ మస్తు వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ మీద, మనం ఈ టైంలో ప్రభుత్వాన్ని కూల్చేయవచ్చు, మన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవచ్చు అంటే వద్దు, రేవంత్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండాలి, ఆ ప్రభుత్వాన్ని మనం ఏమనొద్దని చెప్పి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పిండట. సరే, కేసీఆర్ రెడీ లేడు, కానీ వీళ్ళ సొంత పార్టీలో ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళే పంచాయతీ పెట్టుకొని వీళ్ళ ప్రభుత్వాన్ని వీళ్ళే కూల్చుకునేటటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వాన్ని కూల్చాలంటే నా భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ తలుచుకుంటే ప్రభుత్వం కూలిపోతుంది. కానీ బీజేపీ బీఆర్ఎస్ తలుచుకుంటలేవు, వాళ్ళు కాన్స్టెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కానీ సొంత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు వాళ్ళు వాళ్ళు పంచాయతీ పెట్టుకొని ఆఖరికి వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళే కూల్చేటటువంటి కార్యక్రమం. ఇప్పుడు మీరు చూసి రాజగోపాల్ రెడ్డి ఓపెన్ గా మాట్లాడింది, జానారెడ్డి అనేటోడు నా మంత్రి పదవిని అడ్డుకుంటున్నాడు, నాకు మంత్రి పదవులు ఇయ్యరా, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలని చెప్పి రాజగోపాల్ రెడ్డి చాలా ఓపెన్ గా మాట్లాడింది. తర్వాత రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం దివాలా తీసింది అంటే ఆల్రెడీ రాష్ట్రం దివాలా తీసే ఆ దివాలా తీసేటటువంటి నేపథ్యం ఉన్న టైంలోనే మేము అధికారంలోకి వచ్చినాం. కాబట్టి ఇప్పుడు ఇంకోటి రేవంత్ రెడ్డి కూడా చెప్పింది కదా, రాష్ట్రం దివాలా తీసింది, అప్పుపాలు అయిపోయింది, మమ్మల్ని నమ్మి ఎవడు అప్పిత్తలేడు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మా దగ్గర పైసలు లేవు, మేము ఇప్పుడు ఏం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి కూడా ఓపెన్ గా చెప్పిండు. కాబట్టి ఫస్ట్ రాష్ట్రంలో ఖజానా లేదు, మన రాష్ట్ర ప్రభుత్వంలో రూపాయి సిల్లి గవ్వ ఖజానా లేదు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎట్లా నెరవేర్చుకోవాలనేటటువంటి ఒక తలపట్టుకున్నారు వీళ్ళంతా. ఇప్పుడు గతంలో కేసీఆర్ అప్పో సప్పో ఎట్లనో చేసి ఎమ్మెల్యేలు జీతాలు ఆపి, మంత్రులు జీతాలు ఆపి వాళ్ళకి వీళ్ళకి పైసలు ఇచ్చింది. కానీ ఈ ఎమ్మెల్యేలు జీతాలు ఆపితే వీళ్ళే ఒప్పుకుంటలేదట. ఏ గట్ల ఎట్లా ఆపుతారు, మేము పబ్లిక్ కోసం పనిచేస్తున్నాం, మేము మా జీతం మీరు ఎట్లా ఆపుతారు, మేము ఒప్పుకోము అని చెప్పి వీళ్ళ జీతం ఆపేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు లేదని వీళ్ళ దగ్గర పైసలు లేవు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మేము కొత్త ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. కొత్త ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగులకే మీరు జీతాలు ఇవ్వనప్పుడు కొత్త ఉద్యోగాలు ఇస్తే కొత్త ఉద్యోగాలు కూడా జీతాలు ఇవ్వాలి కదా. ఇప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని, తర్వాత ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఇరవై రెండు వేల మందిని తీసేయడానికి ప్రభుత్వం రెడీ అవుతున్నప్పుడు ఇంకా కొత్త ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ జీతాలు ఎప్పుడు ఇస్తారు? ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్లనే తీసేద్దామనే ఆలోచనలో ఉన్నారు, వాళ్ళ జీతాలు ఇయ్యక. అంటే ప్రభుత్వం చాలా విషయాలలో ఫెయిల్ అయిపోయింది. అంటే బేసిక్ ఇక్కడ ఏం జరిగిందంటే రేవంత్ రెడ్డి సార్కి పట్టు లేదు, ఇది అధికారం అనేటటువంటి ఆ అంశం పైన పట్టు లేదు, ముఖ్యమంత్రి కుర్చీ పైన ఆయన పెద్ద పట్టు లేనట్టు కనబడుతున్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్స్పీరియన్స్ కాదు, రేవంత్ రెడ్డి గతంలో మంత్రి కాదు, ఆయన క్యాబినెట్లో లేడు, ఆయన పరిపాలన తెలియదు, ఆయనకు క్యాబినెట్ ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియదు, ఆయనకి ఏం తెలుస్తుంది?
ఆయన ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, జెడ్పీటీసీ స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి, చాలా డౌన్ డౌన్ స్టేజ్ నుండి పైకి వచ్చింది. అయినా కూడా మినిమం ముఖ్యమంత్రి హోదాని మెయింటైన్ చేయాలంటే మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి అయితే మెయింటైన్ చేయగలుగుతాడు మినిమం. ఎందుకంటే మంత్రి పదవి ఉన్నప్పుడు క్యాబినెట్ లెవెల్, అది క్యాబినెట్ ర్యాంక్ అంటే మాక్సిమం అన్ని అంశాలు తెలిసినటువంటి వ్యవహారం ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డికి ఏం తెలియదు కదా, అడ్మినిస్ట్రేషన్ తెలియనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టినారు, ఆయనకు పెద్దగా ఏం తెలియదు. అయితే ఇంకో విషయం ఏంటంటే రాజగోపాల్ రెడ్డి ఓపెన్ అయిపోయింది. రాజగోపాల్ రెడ్డితో పాటు వివేక్ వెంకటస్వామి కూడా చెప్పిండు. వివేక్ వెంకటస్వామి ఏం చెప్పిండు తెలుసా? నన్ను రేవంత్ రెడ్డి మా ఇంటికి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీకి రమ్మని చెప్పిండు, నేను బీజేపీలో ఉంటే ఇవాళ సెంట్రల్ మంత్రి అవుతుండే, నేను నేను కాంగ్రెస్కి వచ్చిన అంటే ఈయన ఈయన బాధ ఏంది, వివేక్ వెంకటస్వామి బాధ, నాకు మంత్రి పదవి కావాలి. రాజగోపాల్ రెడ్డి బాధ ఏంది, నాకు మంత్రి పదవి కావాలి. రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? రేవంత్ రెడ్డి వాళ్ళ మహబూబ్ నగర్ ఏదైతుందో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పార్లమెంట్ ఎలక్షన్స్ లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన నియోజకవర్గంలో ఎంపీని గెలిపించుకోలేకపోయిండు. కానీ నాకు భువనగిరి నుండి ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు, నేను ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, నేను ఒక ఎంపీని గెలిపించుకున్నా, రేవంత్ రెడ్డి కూడా గెలిపించుకోలేకపోయిండు. మంత్రులను ఇన్ఛార్జ్ ఇస్తే మంత్రులు కూడా గెలిపించుకోలేకపోయిర్రు, నేను గ్రేట్ అని చెప్పి రాజగోపాల్ రెడ్డి డప్పు కొట్టుకొని ప్రభుత్వం పైన అసహనం వ్యక్తం చేసిండు, ప్రభుత్వం పైన అసంతృప్తి వ్యక్తం చేసిండు. రేవంత్ రెడ్డి పైన ఆయన తిరుగుబాటు చేసిండు, అఫ్కోర్స్ జానారెడ్డి పైన కూడా తిరుగుబాటు చేసిండు. జానారెడ్డి గారి దగ్గరికి మల్రెడ్డి రంగారెడ్డి, వివేక్ వెంకట సారీ మల్రెడ్డి రంగారెడ్డి, తర్వాత గడ్డం ప్రసాద్ సార్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి నలుగురు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పోయిర్రట. పోయి సార్ ఆల్రెడీ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, నల్గొండలో ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ముగ్గురు అవుతారు, కాబట్టి మాకు రంగారెడ్డి జిల్లాకు మొత్తం మంత్రులే లేరు, మేము పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు మొత్తం, దాంట్లో నలుగురే నలుగురం మేము కాంగ్రెస్ పార్టీలో అయితే మిగతా పది పన్నెండు మంది మొత్తం కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే, సో మాకు ఇక్కడ మంత్రి పదవి ఇస్తే బాగుంటది కదా అని చెప్పి రంగారెడ్డి జిల్లా వాళ్ళు అడిగితే రేవంత్ రెడ్డి పెద్దగా పట్టించుకోలేదట. అయితే వీళ్ళు జానారెడ్డి గారి దగ్గరికి పోతే జానారెడ్డి గారు లేఖ రాశారు ఢిల్లీకి, రంగారెడ్డి జిల్లాకి రావాలి ఒక మంత్రి పదవి అని చెప్పి. అయితే జానారెడ్డి ఎప్పుడైతే లేఖ రాసిండో జానారెడ్డి పైన మరలబడ్డాడు రాజగోపాల్ రెడ్డి. అంటే వీళ్ళ దాంట్లో వీళ్ళే పంచాయతీలు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఓ శక్తి రావాల్సినటువంటి అవసరం లేదు. ఈ కాంగ్రెస్ లో ఉన్నటువంటి కొంతమంది శక్తులే వాళ్ళది వాళ్ళే ఖతం చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి పంచాయతీ, మల్రెడ్డి రంగారెడ్డి పంచాయతీ, తర్వాత జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జగిత్యాలకు సంబంధించినటువంటి కరీంనగర్ సంబంధించిన వ్యక్తి జీవన్ రెడ్డి గారు పంచాయతీ, జగ్గారెడ్డి గారు పంచాయతీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పంచాయతీ. ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ ఏంది? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వద్దు, ఇద్దరు అన్నదమ్ములకు ఎట్లిస్తారు, అదో పంచాయతీ. అట్లనే కొంతమంది ఎమ్మెల్యేలు దాదాపు పన్నెండు పదమూడు మంది ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎట్లిస్తారు, మేము మనుషులం కాదా, మాకు మంత్రి పదవి ఇయ్యరా, మేము అర్హులం కాదా, మేము ఎక్కువ ఓట్లతో ఎక్కువ మెజారిటీతో గెలిచినాం, మేము కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్ కోసం కష్టపడ్డాం, మాకు రాదా అని చెప్పి వాళ్ళు అంటే ఆల్మోస్ట్ వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళే కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం కాన్స్టెంట్గా నడవాలి, గట్టిగా కొనసాగాలి ప్రభుత్వం అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఒక తాటిపై ఉండి వాళ్ళందరూ అనుకోని పనిచేయాలి. కానీ ఇక్కడ అనుకోని పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే కొంతమందికి నచ్చలేదట. రేవంత్ రెడ్డి సీఎం ఉంటే రేవంత్ రెడ్డి కింద మేము పనిచేయలేము కొంతమంది. ఇంకొంతమంది లేదు లేదు రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి రావాలని కొంతమంది ఎమ్మెల్యేలు, ఏ ఆయనకే ఎట్లా ఇస్తారని చెప్పి ఇంకొంతమంది ఎమ్మెల్యేలు, ఇంకొంతమంది ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కొంతమంది, ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు రేవంత్ రెడ్డి మంచిగానే ఉంది కదా అని చెప్పి కొంతమంది. అంటే వీళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లోనే పంచాయతీలు, వర్గపోర్లు. మీరు చూసారు కదా ఎంతమంది మంత్రి పదవుల కోసం తహతహలాడుతుర్రో. చామేలన్న, అద్దంకి దయాకరు, విజయశాంతి కాంగ్రెస్లో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఓపెన్గా చెప్తురట, అరే ఇంకా బీఆర్ఎస్ పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, జూపల్లి కృష్ణారావుకి, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, వీళ్ళందరికీ కూడా బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళంతా మేము కాంగ్రెస్లో పుట్టి పెరిగి కాంగ్రెస్ కోసం కష్టపడ్డాం, మా లాంటి వాళ్ళను కాంగ్రెస్ గుర్తించదా, మాకు మంత్రి పదవులు రావా అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా తిరుగుబాటు చేసే పరిస్థితి. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి ఆరు నెలల కంచెలు కలుస్తలేడట, సిక్స్ మంత్స్ నుండి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడట. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి పైన హైకమాండ్ కంప్లైంట్ ఇచ్చారు, రేవంత్ రెడ్డి మమ్మల్ని కలుస్తలేడు, మాతో మాట్లాడతలేడు అని చెప్పి. ఇంకొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డి వల్ల ప్రభుత్వం డ్యామేజ్ అవుతుంది, రేవంత్ రెడ్డి నిర్ణయాలు, రేవంత్ రెడ్డి డిసిషన్స్ వల్ల ప్రభుత్వం ఇబ్బంది పడుతుందని చెప్పి కొంతమంది మంత్రులు ఢిల్లీ హైకమాండ్ కంప్లైంట్ ఇచ్చారట. అంటే చూడు, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే పంచాయతీ పెట్టుకొని వాళ్ళే ప్రభుత్వాన్ని కూల్చేసేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. మన లాంటోళ్ళు ప్రభుత్వాన్ని ఏం అనాల్సిన అవసరం లేదు, మన లాంటోళ్ళు ప్రభుత్వాన్ని ఏం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి టీంలో ఉన్నటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళే వేల్చుకుంటారు. ఇప్పటి నుండి వచ్చినటువంటి కొట్లాట ఈ పంచాయతీ. ఇప్పుడు ప్రభుత్వం కూలి కూలిపోవాలి అని అనుకుంటే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుట్ర చేస్తే కూలిపోతారు, కానీ వాళ్ళు కుట్ర చేస్తలేరు. ఈ కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, సీనియర్ లీడర్లు, జూనియర్ లీడర్లు వీళ్ళు వీళ్ళే పంచాయతీ పెట్టుకుని వీళ్ళు వీళ్ళే కూలగొట్టుకునేటటువంటి పరిస్థితి. వీళ్ళు కలిసికట్టుగా ముందు పోయే అవకాశం లేదు. రేవంత్ రెడ్డి సీఎం అయితే నాకు నచ్చలేడు, ఈ మంత్రి నాకు నచ్చలేడు, నాకు మంత్రి పదవి కావాలి ఇవ్వా. రేవంత్ రెడ్డి ఆయన ఏదో దావోస్ పర్యటన పోతున్నా, తెలిసి ఇక్కడ సింగపూర్ పోతుండట, ఏదో పెట్టుబడులు తీసుకొద్దాం తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పి రేవంత్ రెడ్డి సిఎల్పి మీటింగ్ పెట్టింది. సిఎల్పి మీటింగ్ పెడితే ఆ సిఎల్పి మీటింగ్ దాదాపు పన్నెండు పదమూడు మంది ఎమ్మెల్యేలు హాజరు కాలేదట, అసలు పోనే పోలేదట, వాళ్ళు మీటింగ్ అటెండ్ కాలేదట. Congress party original Congress party leader వాళ్ళు ఎందుకు పోలేదంటే రేవంత్ రెడ్డి మమ్మల్ని కలుస్తలేడు, మాతో మాట్లాడతలేడు, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇస్తాడు, మేము ఎందుకు రావాలి, మాకు మంత్రి పదవులు కావాలి, మాకు ఇయ్యరా, మేము ఎందుకు రావాలి అని అలిగి కొంతమంది ఎమ్మెల్యేలు సిఎల్పి మీటింగ్ పోలేదట. రేవంత్ రెడ్డి ఆ మీటింగ్లో ఏమన్నాడట తెలుసా? భయం భయం. రేవంత్ రెడ్డికి ఏం భయం అంటే, నేను సింగపూర్ పోతున్నా, నేను సింగపూర్ పోయి వచ్చే లోపు నన్ను ఏమైనా గద్దె దించుతారా, నేను సింగపూర్ పోయి వచ్చే లోపు నన్ను ఏమన్నా నా ముఖ్యమంత్రి పదవిని ఖతం చేస్తారా, వేరేటోళ్ళు ఎవరికైనా ముఖ్యమంత్రి కావాలని ఏమన్నా తిరుగుతారా, వేరే వేరే దిక్కు తిరుగుతారా అని చెప్పి భయంతో మీరు ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, గీత దాటితే సస్పెండ్ చేస్తాం, గీత దాటితే ఖచ్చితంగా నోటీస్ ఇస్తాం, ఎవరు పది మంది పదిహేను మంది కూర్చొని మీటింగ్లు పెట్టుకోవద్దు, మీకేం ఇబ్బంది ఉన్నా నేనున్నా, మీకేం ఇబ్బంది ఉంటే మీనాక్షి నటరాజన్ గారు ఇన్ఛార్జ్ గారు ఉంటారు, ఆమెకు చెప్పండి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి చెప్పండి, కొంతమంది కావాలని మన పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పి ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చిండు. అంటే ఎమ్మెల్యేలకు అటెన్షన్ ఇస్తున్నాడు అన్నట్టు. అటెన్షన్, మీరందరూ అటెన్షన్లో ఉండాలి. నేను సింగపూర్ పోతున్నా, నేను పర్యటన పోతున్నా, నేను పర్యటన పోయి వచ్చే ముందు ప్రభుత్వమే కూలిపోవచ్చు, నా ముఖ్యమంత్రి పదవే పోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఎమ్మెల్యేలకు చెప్పిపోతున్నాడు, మీరందరూ కూడా ఎక్కడ కూడా పొరపాటు చేయొద్దు, మీరు ఎక్కడ కూడా మీటింగ్లు గీటింగ్లు పెట్టుకోవద్దు, మీ కాన్స్టిట్యున్సీలలో ఉండాలి, మీ నియోజకవర్గాలలో తిరగండి, మీ నియోజకవర్గాలలో పర్యటనలు చేయండి, హైదరాబాద్కి రావద్దు మీరు అని చెప్పి అందరు ఎమ్మెల్యేలకు చెప్తున్నాడు. పుసుక్కున వచ్చిందనుకో, మొన్న పది మంది ఎమ్మెల్యేలు ఏదో ఫామ్ హౌస్ లో మీటింగ్ పెట్టుకురని తెలిసింది కదా, వాళ్ళు ఎందుకు మీటింగ్ పెట్టుకున్నారంటే పెద్ద క్వశ్చన్ మార్క్. రేవంత్ రెడ్డి మస్తు భయపడ్డాడట, నా గురించే పెట్టిరేమో, నా ముఖ్యమంత్రి పదవిని గుంజుదామని, నా ముఖ్యమంత్రి పదవిని గద్దె దించుదామని ఇట్లా వీళ్ళు మీటింగ్ పెట్టిరేమో అని భయపడ్డాడు. ఇప్పుడు అదే భయంతో సిఎల్పి మీటింగ్ లో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, అందరూ ఒక దాటిగా ఏరి పది మంది పదిహేను మంది మీటింగ్లు పెట్టుకోవద్దు, మీకేమి ఇబ్బంది ఉన్నా నాతో చెప్పమని చెప్తున్నాడట. అంటే భయం. ఇప్పుడు ఏంది, ఒకటే ఒక సింపుల్ పాయింట్, ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఇప్పుడు ప్రభుత్వం నడవాలి అంటే ప్రభుత్వం దగ్గర అట్లీస్ట్ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వాలంటే పైసలు ఉండాలి. వీళ్ళ దగ్గర పైసలు లేవు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా వీళ్ళు అప్పు చేయాలి. ఆల్రెడీ పదిహేను పద్నాలుగు నెలల్లో లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిరు. ఇప్పుడు దాదాపు ఇంకో పదివేల కోట్ల అప్పు చేసిండు, లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. కాబట్టి లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు ఇప్పటిదాకా అయింది, దానికి వడ్డీ కట్టాలి. కేసీఆర్ చేసినటువంటి ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు వడ్డీలు కట్టాలి. అంటే సుమారు ఇప్పుడు ఈ మొత్తం ఎనిమిది ఎనిమిదిన్నర సంవత్సరాల పరిపాలనలో కేసీఆర్ ప్లస్ వీళ్ళది ఎనిమిదా సారీ ఈ పదకొండు సంవత్సరాల పరిపాలనలో నాకు తెలిసి ఒక తొమ్మిది లక్షల కోట్ల అప్పు అయింది. ఈ తొమ్మిది లక్షల కోట్లకు వీళ్ళు వడ్డీలు కట్టాలి. అట్లనే వడ్డీలతో పాటు రైతు భరోసా ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, తర్వాత పిఆర్సీలు, టీఏలు, డిఏలు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్, ఇట్లా మాట్లాడుకునే పోతే చాలా ఉన్నాయి. ఆర్టీసీ బస్సుకు ఐదు వేల ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు. ఇట్లా మాట్లాడుకున్న పోతే చాటభారతం ఉంటుంది కదా. ప్రభుత్వం నడవాలంటే అంత ఈజీ కాదు కదా, పైసలు ఉండాలి కదా. మరి ఓపెన్ అయ్యి చెప్తురు, మా దగ్గర ఖజానా లేదు, మా దగ్గర పైసలు లేవు, నేను ఏం చేయాలి, అప్పు పుడతలేదు, మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు అని చెప్పి ఓపెన్గా మాట్లాడుతుండు కదా. కాబట్టి పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోనుందా, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోనుందా, కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల వరకు ఉంటదా అని చెప్పి ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, తర్వాత ఎమ్మెల్సీలు, తర్వాత సీఎం. వీళ్ళు మొత్తం ఐదుగురు కలిసి పనిచేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నడిచే అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యేలది ఒక రూటు, ఎంపీలది ఒక రూటు, మంత్రులది ఒక రూటు, ఎమ్మెల్సీలది ఒక రూటు, సీఎంది ఒక రూటు. ఎవరి రూటు వాళ్ళకి సపరేట్ ఉంటే ప్రభుత్వం ఏడ నడుస్తుంది? దేనికి నడుస్తుంది ప్రభుత్వం? ఇప్పుడు అందరు కలిసికట్టుగా పనిచేస్తేనే పని అవుతుంది. ఏ గట్లగా ఇట్లా నాకు మంత్రి పదవి కావాలి, నువ్వెట్లా నేను ఇట్లా తూకిత్తా మేకిత్తా అంటే నడుస్తుందా? ఈ పార్టీ మారినటువంటి పది మంది దాంట్లో కూడా దానం నాగేందరు, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి మాకు మంత్రి పదవులు కావాలంటున్నారట. వాళ్ళు కూడా నాకు మంత్రి పదవులు కావాలి, మాకు మంత్రి పదవి ఇయ్యరా అని చెప్పి వాళ్ళు కూడా అడుగుతున్నారు. కాబట్టి చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ కాంగ్రెస్ నిలబడుతుందా నిలబడదా? ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్లు వీళ్ళు వీళ్ళే కొట్లాడుకొని ప్రభుత్వాన్ని కూల్చేస్తారనే ఒక కోణం అయితే వినబడుతున్నది. సరే చూద్దాం ఏం జరగబోతుంది, ఇట్లనే కంటిన్యూ అవుతుందా లేకపోతే ఈ ప్రభుత్వాన్ని మన గాడిలో పెట్టేటటువంటి అవకాశం ఉంటుందా అనేది కూడా ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.